జీఎస్టీ టూ పాయింట్ జీరోతో ప్రజల కళ్లల్లో ఆనందం రవాణా శాఖ ఆధ్వర్యంలో జీఎస్టీ అవగాహన కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ టూ పాయింట్ ప్రజలు ఆనందంగా ఉన్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు గురువారం బుజ్జిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో రవాణా శాఖ ఆధ్వర్యంలో జీఎస్టీపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం సమపాలనలో చేస్తున్నారని అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జీఎస్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని దశల వారీగా స్లాబ్ రేట్ తగ్గించారన్నారు దీనివల్ల వస్తువులపై ఉన్న ధరలు తగ్గి రైతులు మధ్యతరగతి ప్రజల నుంచి వ్యాపారస్తుల వరకు అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు ముఖ్యంగా రవాణా వాహనాలు రైతులు కొనుగోలు చేసే పనిముట్లు స్పేర్ పార్ట్స్ సైతం ఈ జీఎస్టీ అమలు వల్ల తగ్గటం జరిగిందన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబుల్ ఇంజిన్ సర్కారులా పనిచేస్తుందన్నారు జీఎస్టీ వల్ల రేట్లు ఎలా తగ్గాయో

గత నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఈ జీఎస్టీ మనకి అందించినందుకు నరేంద్ర మోడీ ప్రధాని నరేంద్ర మోడీ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆల్రెడీ మనం ప్రతి రంగంలో జీఎస్టీ వల్ల ఏం లాభాలు ఉన్నాయో చెప్పుకోవడం జరిగింది పేద మధ్య మధ్యతరగతి కుటుంబీకులకి చిన్న చిన్న సోప్ దగ్గర నుంచి పానుడబ్బా దగ్గర నుంచి మెడికల్ దగ్గర నుంచి ప్రతి దగ్గర మనం చెప్పుకోవడం జరిగింది ఈరోజు రవాణా శాఖ గురించి లాజిస్టిక్స్ గురించి మనకి ఈ జీఎస్టీ వల్ల ఎంతమంది లబ్ధి పొందుతారో మనం తెలుసుకోవడానికి ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం ఇది ఎప్పుడు కూడా విజయదశమికి దీపావళికి మన మనమందరము ఈ పండగ టైంలో మనకి ఏదో కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయని చెప్పి వాహనాలు కొనుగోలుకి అలాగే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఇలాంటివన్నీ కొనుగోలుకి డబ్బులు దాచుకొని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ అలాంటిది ఈసారి మనకి మన డబుల్ ఇంజిన్ సర్కార్ డబల్ ధమాకా లాగా ఈ జీఎస్టీ కూడా తగ్గినందువల్ల ప్రతి ఒక్కరూ ఎంతో ఉపయోగపడుతున్నారు నిన్నే మా ఇడలూరు మండలంలో రైతుల దగ్గర జిఎస్టి కార్యక్రమం చేశాము అక్కడ రైతులందరూ చెప్పారు చాలా సంతోషంగా ఒక్కొక్క ట్రాక్టర్ మీద వాళ్ళకి సుమారు డెబ్బై వేలు తగ్గుతుంది ఈ జిఎస్టి వల్ల అదే కాకుండా స్పేర్ పార్ట్స్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఆదాయం ఉంది ఇన్సూరెన్స్ మీద ఉంది దీని అన్నిటి వల్ల ఒక రైతు ఒక ట్రాక్టర్ కొనుకునే విధానంలో ఉన్న వాళ్ళు ఈ రోజు రెండు వచ్చి రైతులు వ్యాపారం చేసుకోవడానికి అవన్నీ ఉపయోగపడతాయని చాలా సంతోషంగా మన ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పడం జరిగింది అదేవిధంగా మన రవాణా శాఖ లాజిస్టిక్స్ గురించి మాట్లాడాలంటే ఏ వస్తువైనా ఏది మనం ఇక్కడ కోవులు కాన్సెన్సీకి రావాలన్నా బయట నుంచి వచ్చే విధానంలో ట్రాన్స్పోర్టేషన్ ప్రతి ఒక్కటి కూడా ఈ జిఎస్టి వల్ల తాకి దాని వల్ల మనకి మెరుగైన ధరలతో ఇక్కడ వ్యాపారస్తులు కూడా అందేయగలరు అని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటాను ఇది కొనుగోలుదారులకి వ్యాపారస్తులకి ఇద్దరికి కూడా ఎంతో లాభదాయకం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల కోసం సంక్షేమము అభివృద్ధి సమపాడుల్లో ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో అలాగే ఈ జిఎస్టి మన నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి తీసుకొచ్చిన దానివల్ల అట్టడుగు పేద ప్రజల దగ్గర నుంచి మధ్య తరగతి ప్రజల వరకు ప్రతి ఒక్కరు కూడా దీనివల్ల ఎంతో లాభపడుతున్నారు ఇది వరకు ఉన్న ఇరవై ఎనిమిది పర్సెంట్ అనే దాన్ని పద్దెనిమిది పర్సెంట్ తీసుకొచ్చారు పద్దెనిమిది పర్సెంట్ అనే దాన్ని ఐదు పర్సెంట్ తీసుకురావడం జరిగింది ఈ కొన్ని జీరో పర్సెంట్ కూడా చేశారు దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా మన ప్రజలు లబ్ధి పొందుతారు అనే దాంతో మనది పేదల ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని మరోసారి ఎన్డిఏ ప్రభుత్వం నిరూపించుకుంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను